నమస్కారం ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబాపులే నూట ముప్పై నాలుగవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి బహుజన సంఘాల నాయకులు బీసీ సంఘం నాయకులు పలు రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాల క్రితం సమాజంలో ఉన్నటువంటి అండరానితనం మహిళలపై అణచివేత విద్య అనే అంశాలపై పోరాటం చేసి మహిళలను ఇంటి నుండి బయటకు పంపించలేని పరిస్థితుల్లో కూడా తన భార్యను ఒక ఉపాధ్యాయులుగా చేసి పేద ప్రజలందరికీ ఉచిత విద్యా బోధనాన్ని ప్రవేశపెట్టిన గొప్ప త్యాగశీలి జ్యోతిబాపులే అని ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తారు సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా పూలే అడుగుజాడల్లో నడుస్తూ సమాజానికి సాధ్యమైనంత వరకు సేవా గుణం అందించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా వారు సూచించారు మా జ్యోతిబాపులే నూట ముప్పై నాలుగో వర్దంతి కార్యక్రమాన్ని ఈ రోజు రామాయంపేటలో జరుపుకోవడం జరిగింది ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజులలోనే ఒక మంచి పని చేయాలంటే ఎన్నో అవాంతరాలు ఎన్నో అడ్డంకులు వచ్చేటటువంటి ఈ పరిస్థితిని దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఏ రకంగా ఉండదో అందరం అర్థం చేసుకోగలుగుతాం ఆనాడే మానవాళి ప్రపంచానికి రాబోయే వందలాది సంవత్సరాల కాలంలో ఎటువంటి సంస్కరణలు అయితే అవసరమో ఆ రోజు ఆయన ఊహించి ఆ సంస్కరణ తయారు చేసి ఇప్పటి ప్రపంచానికి అందించినటువంటి మహానుభావుడు పూలే ఆయన వర్ధంతి కార్యక్రమానికి ఈరోజు రామాయంపేటలో మాకు సపోర్ట్గా ఇంతమంది వచ్చి సబ్బంద వర్గాల ప్రజలు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అలాగే మహాత్మా పూలే ఆశయాలను పుణికిపుచ్చుకొని నేటి మానవ సమాజానికి ప్రతి ఒక్కరు కూడా తనవంతుగా కొంత సహకారం ప్రతి విజ్ఞప్తి వేడుకుంటూ ముగిస్తున్నాము పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఘనంగా అర్పించడం జరిగింది మరి మహాత్మా జ్యోతిరావు పూలే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇలా బడుగు బలహీన వర్గాలలో వెలుతురు నింపి ఇలా ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాము బలుగు బలహీన వర్గాలంటే అది ఆయన పుణ్యమే అని చెప్పి ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా వేడుకుంటున్నాము ఇక ముందైనా ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ఆయన చేసిన ఎన్నో సంఘ సంస్కర్తలను కానీ అన్ని గుర్తుంచుకొని కూడా బడువు బలహీన వర్గాలలో కూడా అన్ని అన్ని స్థానాలల్లో ముందుండాలని చెప్పి ఆయన వర్గాన్ని సందర్భంగా నేను వేడుకుంటున్నాను ఈరోజు రాబాయ్పేట పట్టణంలో పూలే గారి వరదంతి బహుజన నాయకులు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఈరోజు నిజంగా సమాజము ఒక స్థితిలో ఈ స్థితిలో ఉన్నాదంటే దానికి ఆయన త్యాగము అనేది ప్రతి ఒక్కరు మర్చిపోవద్దు కానీ మనం ఆయన త్యాగాన్ని మర్చిపోతున్నాం మనం స్వార్థానికి మాత్రమే స్వార్థం స్వార్థం వరకే ఉపయోగించుకుంటున్నాం స్వార్థం కాదు నిజంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తే ప్రతి ఒక్కరూ ప్రశాంతమైన వాతావరణంలో బ్రతుకుతారు ఆయన సమాజంలో ఉన్న వివక్షతకు వ్యతిరేకంగా సమాజంలో ఉన్న అంటరంతనానికి వ్యతిరేకంగా సమాజంలో ఉన్న చదువుకు అంటే చదువు కొందరికి అంటే అది అందరికీ కావాలనే ఉద్దేశంతో తను నేర్చుకొని తన భార్య ద్వారా సమాజానికి నేర్పించిన గొప్ప మహానీయుడు గొప్ప విప్లవకారుడని తెలియజేస్తూ ప్రత్యేకంగా మహానీయుల అడుగు జాడలో బడుగు బలహీన వర్గాలందరూ అందరూ అడుగు జాడలో నడిస్తే మన ప్రజలను కాపాడుకుంటాం మన ప్రజలను ముందుకు తీసుకువెళ్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను జై సరైన గౌరవం దక్కించడానికి ఇంట్లో నుంచి బయట సమయంలో తన భార్యను సమాజ సేవ కోసం అదేవిధంగా ఉపాధ్యాయ రుచితో ధరించి సమ మహిళలకు సరైన గౌరవం దక్కాలనేటువంటి భయంతో పనిచేసినటువంటి గొప్ప మహనీయులు కూరేగారు ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ధన్యవాదాలు అర్పిస్తున్నారు అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఎల్లవేళలా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని సమాజంలో దుగ్మతను తొలగిస్తూ మనం రాబోయే తరానికి మంచి చేకూర్చాలని కోరుకుంటూ ఈరోజు పూలే వర్ధన సందర్భంగా జై పూలే